మీరు నేను సభాముఖంగా చెప్పాను అని అనుకోకపోతే మీకు ఒక గొప్ప రహస్యం చెప్తాను. నేను ఒకనాడు ఒక కామ్యార్థినై, నాకు జీవితంలో ఒక చాలా గొప్ప ప్రమాదం ఒకటి వచ్చింది, ఒక గొప్ప సంకట స్థితిని పొందాను ఒకానొకనాడు. అంటే అది నా కొడుకుకి జరిగినటువంటి ఒక యాక్సిడెంట్ రూపంలో పొందాను నేను. పొందితే అప్పుడు వాడికి చాలా ప్రమాదకరమైన విషయం జరిగితే వాడు స్వస్థితిని పొందితే ఒకసారి నా కూతురు విషయంలో ప్రయోగం చేసి సక్సెస్ అయ్యాను. అందుకని సత్యనారాయణ మళ్ళీ నేను నడిచి నీ కొండకొస్తాను అన్నాను. అన్నాను కానీ ఈ ప్రవచనాలు లేకపోతే ఆఫీసు హడావిడిలో జ్ఞాపకంలో ఉంది వెళ్ళాలని, కానీ ఆలస్యం అయిపోతుంది. మార్చి వచ్చేసింది, ఎండలు ఎక్కువైపోతున్నాయి. సరే మనం బయలుదేరిపోవాలని ఒకరోజు బయలుదేరిపోయాను. ఆ పాదయాత్ర బయలుదేరి నడిచి వెళ్ళిపోయాను. నడిచి వెళ్ళిపోయి సాయంకాలం ఆరున్నర అయింది కొండ దగ్గరికి వెళ్ళేటప్పటికి. ఎవ్వరు లేరు, ఒక్కడనే భాగవతం పారాయణ చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఈశ్వరుడే నా కొడుకుని రక్షించేటప్పుడు ఆ కొండెక్కేసి స్వామి దర్శనం చేసుకోవడానికని లైన్లో వెళ్ళి నించున్నాను. నించుంటే అప్పటి వరకు నడిస్తే అడుగు తీసి అడుగు వెయ్యగలిగేవాణ్ణి, కానీ ఎప్పుడైతే నించున్నానో ఎదురు వాళ్ళు నడిస్తే కాలు లేచేది కాదు క్యూలో అడుగు తీసి అడుగు వేయడానికి. ఎవరో ఒక ఆయన గబగబా వచ్చి అన్నాడు, మాస్టర్ మీరు ఏమిటండి క్యూ నడిచేస్తుంటే మీరు అలా నడుస్తారేమిటి, ఓపికన్నవారే కదా, అంత మనిషి ఉన్నారు అడుగేయిద్దా అన్నాడు. అంటే నేను అన్నాను, అయ్యా లేదండి, నేను ఒక కామ్యం కోసం మొక్కుకుని నేను కాకినాడ నుంచి తెల్లవారుజామున బయలుదేరి పాదయాత్రలో వచ్చాను, కాళ్ళు పట్టేసేయండి, అడుగు పట్టలేదు, అందుకని నిలబడిపోతున్నాను అన్నాడు. ఆయన ఎవరో నాకు తెలియదు. ఆయన వెంటనే ఒకరిని పిలిచి తాళాలు తీ అన్నాడు. వారు గబగబా తాళాలు తీసేశారు. మాస్టారు మీరు నా వెనకాతలు రండి అన్నాడు. అని చేయి పట్టుకుని నేను ఆయన అయ్యా మీరెవరు అని అడుగుదామంటే కుదరట్లేదు. అడుగులు వేసుకుంటూ తీసుకెళ్ళి తిన్నగా సత్యనారాయణ స్వామి వారి అంతరాలయంలోకి తీసుకెళ్ళి వీరి గోత్రనామాలతో పూజ చేయండి అన్నాడు. వాళ్ళు గోత్రనామాలతో పూజ చేసి నాకు ప్రసాదం ఇచ్చారు, ఆ పువ్వులు అవి నిర్మాల్యం ఇచ్చారు. తీసుకుని నేను దిగలేక దిగలేక మెట్లు దిగుతున్నాను ఆ అంటే స్వామివారి యొక్క ఆ కింద యంత్రాలయం దగ్గరికి. ఆయన మళ్ళీ వచ్చి లోపలికి తీసుకు ఈయన్ని లోపలికి పంపండి అన్నారు. అంటే వాళ్ళు పంపించేశారు. ప్రదక్షిణం చేసిరండి మాస్టారు అన్నాడు. చేసేసి వచ్చేసాను. మళ్ళీ చెయ్యట్టుకుని ఆయన కనపడ్డ వాళ్ళందరూ ఆయనకి నమస్కారం సార్ నమస్కారం సార్ అంటున్నారు. ఆయన ఎవరో అడుగుదామంటే నాకు కుదరట్లేదు. ఇలా తీసుకెళ్ళి ఆయన నన్ను ప్రసాదాలు కొనుక్కునే దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను. లేచి వెళ్ళి టోకెన్ కొనుక్కుని ప్రసాదం కొనుక్కోవడానికి ఓపిక లేదు. ఆయన అన్నారు, ఏమండి మీరు ప్రసాదం తీసుకోలేమో అన్నారు. అవునండి అన్నాను. ఆ డబ్బులు ఇలా ఇవ్వండి నేను తెచ్చి పెడతాను అన్నారు. నేను డబ్బులు ఇచ్చాను. ఆయన ప్రసాదం ప్యాకెట్లు తెచ్చి నాకు ఇచ్చేశారు. మాస్టారు ఒక కప్పు కాఫీ తాగండి అని వెళ్ళి ఒక కప్పు కాఫీ తెచ్చిచ్చారు. కాఫీ తాగాను. తర్వాత ఆయన అన్నారు, ఖచ్చితంగా అదే సమయం నా కొడుకుకి యాక్సిడెంట్ అయినప్పుడు ఏ మంత్రం వినపడిందో, నేను ఏ మంత్రం గురించి వ్యాఖ్యానం చేద్దామని హనుమ గురించి నమస్తే వాయోత్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి అన్నదానిలో వాయుపుత్రుడిగా చెప్దామని మా దొరగారింటికి వెళ్ళా.
అప్పుడు జరిగిన యాక్సిడెంట్ అది. అదే మంత్రం అన్నవరంలో వినపడుతుంది. వినపడుతుంటే నేను ఆశ్చర్యచకితుడనై ఇలా చూస్తున్నాను. నేను ఆయనతో ఒక్క మాట మాట్లాడలా. నేను ఇలా కామ్య సంబంధినై వచ్చాను, కోరిక తీరన్నాను అంతే. ఆయన నా దగ్గరకు వచ్చి నిలబడన్నారు, మాస్టారు మీరు ఎప్పుడైనా సరే ఆపద వచ్చినప్పుడు ఇక్కడ శుద్ధితో ఈశ్వరుడున్నాడు అని నమ్మి మీరు అడిగితే మా స్వామి ప్రభావం ఈ యంత్రాలయంలోంచి ఎక్కడికైనా వినపడుతుంది, ఈ బ్రహ్మాండంలో వినబడి మిమ్మల్ని ఆదుకోగలడు. మీరు ఆదుకోగలరు కాబట్టే ఏ మంత్రం గురించి మీరు వెళ్ళారో ఆ మంత్రం వినపడుతుండగా మీరు ఇవాళ ప్రసాదం నా చేత్తో పట్టుకున్నారు, సంతోషం, మీ కార్యం తీరింది కదా అని వెళ్ళిపోయాడు అంతే. వెళ్ళిపోతే నేను ఆయన అయ్యా మీరెవరు అని అడుగుదామని ప్రయత్నం చేస్తున్నాను, కాళ్ళు సహకరించట్లేదు. ఈలోగా నేను మెల్లిగా లేచి ఆయన వెళ్ళిపోయాను తీసుకు వెళ్ళి అక్కడ కనపడ్డం వలన ఆయన ఎవరండి ఇలా వెళ్ళినా, ఎవరు వెళ్ళారండి ఎవరు వెళ్ళారండి అంటాడు. ఎవరు వెళ్ళారు ఎవరు వెళ్ళారంటే నేను ఒక ఆయన ఇప్పుడు నాకు సహాయం చేశారండి, గుళ్ళోకి కూడా తీసుకెళ్లారు, నాకు అర్చన చేయించారు, ఇంకా మళ్ళీ గుళ్ళోకి ఎక్కడానికి కాళ్ళు సహకరించవు. సరే ఇంతలోకే నా భార్య ఫోన్ చేసింది, ఏమండి మీరు పాదయాత్ర వెళ్ళారని ఎవరికి చెప్పొద్దని చెప్పాను నేను. మీరు పాదయాత్రకు వెళ్ళారని తెలిసింది, శివకుర్తి భాస్కరారు అయ్యో ఒకవైపే కదమ్మా మొక్కారైనా రెండో వైపు వారిని నేను కొండ మీదకి వెళ్ళి కారులో తీసుకొచ్చేస్తానని. ఎంత ఆశ్చర్యమో చూడండి, తెలియగానే శివకుర్తి భాస్కరారు కారు వేసుకుని కొండ మీదకి వచ్చి కారు ఎక్కించుకుని తీసుకొచ్చారు. తీసుకొస్తే ఒక గంట కారులో ట్రావెల్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత నన్ను ప్రాక్టికల్గా ఎక్కడో ఏదో ఫ్రాక్చర్లు అయిపోయిన వాడిని దింపినట్టు చేతుల కింద చేతులు వేసి దింపి మెట్లెక్కిస్తుంటే సందులో వాళ్ళు ఏమైంది దీనికి ఎలా వస్తుంది దిగుతున్నాడు అనుకున్నారు. కానీ అంటే నేను ఎందుకు ఈ విషయం మీకు మనవి చేశానంటే స్వానుభవాలు చెప్పడానికి నేను ఇష్టపడను సభల్లో. అయితే ఇవాళ ఎందుకు చెప్పానో తెలుసా అండి, ఈశ్వరుడు పూజామందిరంలో కూర్చుంటే దొరికేవాడు కాడండి. నారాయణుడు ఎంత కరుణామూర్తి అంటే మీరు ఎక్కడ కూర్చుని ఆర్తితో స్వామి ఉన్నాడు అని నమ్మి మీరు ఆయన్ని పిలిస్తే ఆయన పలికి తీరుతాడు. అలా జరిగి తీరుతుంది. నేను స్వానుభవం అని చెప్తున్నాను, నేను ఉట్టినే ఉపన్యాసం చెప్పట్లేదు, ఒక పరమ యథార్థాన్ని మీకు ఆవిష్కరించాను.
ఆర్తి ఉంటే చాలు ఈశ్వరుడు అనుగ్రహిస్తాడు. నిలబెట్టేటటువంటి లక్షణాన్ని, ఆ కర్తవ్యాన్ని ఆయన స్వీకరిస్తాడు. అందుకే కలియుగంలో శరణాగతి ఒక ప్రధాన మార్గం అవడానికి కారణం అదే. శరణాగతి అన్న మాటకు అర్థం ఏదో వెంకటేశ్వర స్వామి వారి దగ్గర నిలబడి నోటితో ఆ అక్కడి నుంచి శ్లోకాలు ఏవో చెప్తూ మన్మూర్ధ్రికాళ్యపటే వికటాటవీషు శ్రీ వెంకటాద్రి శిఖరే శిరసశ్రుతీనాం చిత్తేప్యనన్యమనసాం సమమాహితౌతే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అని చెప్పడం శరణాగతి కాదు. నోటితో శ్లోకం చెప్పడం శరణాగతి కాదు. శరణాగతి అన్న మాటకు అర్థం ఏంటంటే, మీరు పరమేశ్వరుణ్ణి చేరుకోవడానికి మీకు ఏ సాధన సంపత్తులను మనుష్య జన్మయందు పరదేవత చేకూర్చిందో ఆ సాధన సంపత్తులే మీ జీవితాన్ని పాడు చేసి పరమేశ్వరుణ్ణి చేరుకోవడానికి ప్రతిబంధకాలుగా తయారయ్యాయన్న విషయాన్ని మీరు గుర్తుపట్టి ఆ విషయంలోంచి నేను బయటికి రాలేకపోతున్నా అని త్రికరణ శుద్ధిగా స్వచ్ఛమైన హృదయంతో బలహీనతను పరమేశ్వరుడికి చెప్పి జోక్యం చేసుకోమని అడగడానికి శరణాగతి అంటారు. అది ధూర్జటి చేశాడు కాళహస్తీశ్వర శతకంలో. రోషీరోయదు కామినీ జనుల తారుణ్యోరు సౌఖ్యంబులన్ బాసీబాయదు పుత్ర మిత్రధన సంపద్భ్రాంతి వాంఛాలతల్ కూశీకోయదు నమనంబకట నీకున్ ప్రీతిగా సత్క్రియల్ చేసీ చేయదు దీని త్రుళ్ళన చవే శ్రీకాళహస్తీశ్వర అని అడిగాడు. ఈశ్వర, నా మనసు నా మాట వింటలేదు, దాని ఇష్టం వచ్చినట్టు తిరుగుతోంది. నువ్వు పంచేంద్రియములనిచ్చావు, జ్ఞానేంద్రియాల్ని, వీటితో ఈశ్వరుణ్ణి సేవించమన్నావు. కానీ నేను విషయలంపటంలో పడిపోయాను. భోగములను అనుభవించాలనేటటువంటి విషయముల యందు అనురక్తి రోజు రోజుకి పెరిగిపోతోంది. శరీరమా దౌర్బల్యమైపోతోంది. కింవానేన ధనేన వాజికరిభి ప్రాప్తేన రాజ్యేన కిం కిం వా పుత్ర కలత్ర మిత్ర పశుభి దేహేన గేహేన కిం అంటారు శంకర భగవత్పాదులు. వెనక వచ్చేదా లేదు. శరీరమా వెళ్ళిపోతోంది, దగ్గర పడిపోతున్నాయి రోజులు, తల పండిపోతోంది. బాల్యాదిశ్యపి జాగ్రదాదిషు తదా సర్వాస్యవస్థాస్యపి వ్యావృత్తా సనువర్తమానమిహమిత్యంత స్ఫురంతం సదా అంటారు దక్షిణామూర్తి స్తోత్రంలో శంకరులు. ఒక్కొక్క ఒక్కొక్క అవస్థ దాటిపోతున్నాడు. అయినా ఈశ్వరుని ఎందు ఉంచుకోలేకపోతున్నాను, భోగముల వైపు తిరుగుతున్నాను. పరమేశ్వర, మీరు జోక్యం చేసుకుని వీటిని నేను సక్రమంగా వాడుకోలేకపోతున్నా, మీరు ఇచ్చిన వాటిని వీటిని సక్రమంగా నేను వాడుకోగలిగిన శక్తిని మీరే నాకు కృప చెయ్యండి. నేను వీటిని మీరిస్తే ఎంత దుర్వినియోగం చేశానో మీకు తెలుసా? అది చిత్తశుద్ధితో చెప్తే మీరు వెంకటేశ్వరుడి దగ్గర నిలబడ్డానికి అర్హత పొందినట్టు. అహం దూరతస్తే పదాంభోజయుగ్మ ప్రణామేచ్ఛయా గచ్చ సేవాం కరోమి. నేను ఎక్కడి నుంచో వచ్చాను, కాకినాడ నుంచి ఈశ్వర, ఇవాళ మీ అభిషేకం చూశాను, చాలా సంతోషం. కానీ ఇలా ఎప్పుడు రాను? ఎప్పుడో ఏడాదికోసారి వచ్చాను. నా అదృష్టం పండి పరమేశ్వరుడు అనుగ్రహించి పిలిచాడు. సాధా నేను వెళ్ళగలనా? నా సంకల్పంతో నాకు అవుతుందా అభిషేకం చూడడం? నా వల్ల కాదు. ఈశ్వర, మీరు నా ఎందు ఏం చేయాలో తెలుసా? అహం దూరతస్తే పదాంభోజయుగ్మ ప్రణామేచ్ఛయా గచ్చ సేవాం కరోమి సహృదేవయా నిత్య సేవాఫలం తం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ. ప్రతిక్షణం ప్రతినిత్యం నాతో మీ సేవ చేయించండి.
వెంకటాచలం వచ్చినప్పుడు కళ్యాణం చేయడం, వెంకటాచలం వచ్చినప్పుడు అభిషేకానికి వెళ్ళడం, వెంకటాచలం వచ్చినప్పుడు చాలా బుద్ధిమంతుళ్ళ ఏ తప్పు చేయని వాళ్ళ పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళిపోయి మాత్రం నట సార్వభౌమ, నట చక్రవర్తి, నటరత్నాలా నిలవడమని ఈశ్వరుడు కోరుకోలేదు. నువ్వు అలా ఉండి ఉండకపోతే నేను అలా ఉండలేదని చెప్పు ఈశ్వరుడితో. అలా ఉండలేదని చెప్తే శంకరుడు సౌందర్యలహరిలో అంటారు, ఆయన అనుగ్రహిస్తాడు. జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచనా గతి ప్రాదక్షిణ్యాక్రమణమశనాద్యహుతి విధి ప్రణామ సంవేశ సుఖమఖిలమాత్మార్పణ దృశ అంటారు. నువ్వు తింటే యజ్ఞం అయ్యేట్టు, నువ్వు మాట్లాడితే పరమేశ్వర స్తోత్రం అయ్యేటట్టు ఒక్క కారణం చేతనే మారిపోతావు. ఏ కారణం చేత అంటే అస్తమానం ఈశ్వర కర్మ చేస్తూ కూర్చోవడం నీకు ఎలా సాధ్యం? ఆఫీస్కి వెళ్ళొద్దా? భార్యాబిడ్డలతో గడపద్దా? కుటుంబ కర్తవ్యం చూడొద్దా? మరి ఎలా? ఒక్క ప్రశ్న చేత జీవితం అంతా కూడా ఈశ్వరుడికి నివేదనమవుతుంది. ఏ ప్రశ్న ఆ ప్రశ్న అంటే జపో జల్పహ. నేను మాట్లాడే ముందు ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రాణులకు లేని ఒకే ఒక్క మాట నాకొక్కడికే ఉంది మనుష్యుడికి. నేను ఈ మాటల చేత పాపాన్ని మూట కట్టుకుని తిర్యక్కుగా కోటి జన్మలు వెళ్ళిపోగలను. ఈ మాట చేత నేను దేవతగా ఉండగలను. ఈ మాట చేత నేను మళ్లీ పుట్టవలసిన అవసరం లేనటువంటి పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందగలను. నాకు ఈ మాట పరదేవతానుగ్రహం, ఆవిడ అనుగ్రహంతో మాట్లాడుతున్నాను కాబట్టి దాన్ని ఎలా పడితే అలా నేను మాట్లాడచ్చా? వ్యగ్రతతో మాట్లాడచ్చా? అబద్ధాలు మాట్లాడచ్చా? అక్కర్లేనివి మాట్లాడచ్చా? అమ్మ ఇచ్చిన శక్తి దుర్వినియోగం చెయ్యొచ్చా అని ఒక ప్రశ్న అంకురించింది అనుకోండి, అంతే ధర్మమునందు నిలబడతాడు. శరణాగతికి ఫలితం అంతే. అమ్మవారు ఏ శక్తి మిమ్మల్ని ఏం చేయిస్తోంది గుర్తు చేస్తుంది. గతి ప్రాదక్షిణ్య. పూర్వం అనవసరంగా తిరిగేవాడు, ఏం తోచట్లేదు అలా పోయొద్దాం అనేవాడు. ఇప్పుడు అలా తిరగడు. ఆ తల్లి అనుగ్రహం ఈ కాళ్ళకి శక్తి తిరగడానికి. ఏమీ తోచకపోతే కాసేపు వెళ్ళి హనుమకి ప్రదక్షిణం చేసి వస్తా అంటాడు తప్ప ఉత్తినే తిరగడు. ఎందరో తిరగలేక, ఎందరో కూర్చోలేక, ఎందరో నిలబడలేక లోకంలో బాధపడుతున్నారు. నేను చూసా ఇవాళ, నేను ఇవాళ తెల్లవారుజామున అభిషేకానికి వెళితే అందరికీ పాపం అభిషేకం చూద్దామని ఉన్నవాళ్లే, ఎవరు అభిషేకం పట్ల నిర్లక్ష్య భావనతో వచ్చిన వాళ్ళు ఉండరు. కానీ ఒక్క ఐదు నిమిషాలు మమ్మల్ని వెంకటేశ్వర స్వామి వారి దగ్గర నిలబడితేనండి అన్నవాళ్ళు అభిషేకం జరుగుతుంటే నూటికి తొంభై ఐదు శాతం మంది ఇలా కూర్చుని అభిషేకం చూడడం మొదలు పెడితే ఆ తర్వాత హారతి ఇచ్చిన తర్వాత లేవండి అంటే ఇలాగే లేచినటువంటి వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళల్లో వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు.
కాళ్ళు చాపుకోవడమో, లేచి నిలబడ్డమో, కూర్చోలేకపోవడమో, పక్క వాళ్ళు దెబ్బలాడ్డమో ఏదో ఒకటి. ఎందువల్ల వాడు కూర్చోలేడు పాపం, వాడికి కూర్చోకూడదని కాదు, వాడికి కూర్చోవడానికి ఓపిక లేదు. ఆ సంధిబంధముల యందు శక్తి పోయింది. కూర్చున్నవాడిది వాడి గొప్ప కాదు, సంధిబంధముల యందు ఆమె శక్తిగా నిలబడింది. అమ్మా ఇప్పుడు అర్థమైందమ్మా, అభిషేకం దొరకడం గొప్ప కాదమ్మా, అవకాశం అది దొరికినా తల్లి నేను అలా దర్శనం చేయడానికి నీ అనుగ్రహం ఒకటి ఉండాలి. ఇక్కడ ఉంటే కదూ నీ కూర్చోవడం కుదురుగా, కనురెప్ప పడిపోకుండా ఉండడం. ఈ భావన నీకు కలిగిన నాడు నువ్వు నీ శక్తిని దుర్వినియోగం చెయ్యలేవు. అప్పుడు నువ్వు ఎన్ని మాటలు వెంకటాచలం వచ్చి నించున్నావన్న దాంతో సంబంధం లేదు, ఎప్పుడూ వెంకటేశ్వర అనుగ్రహాన్ని పొంది ఉంటావు. అందుకొస్తుంది శరణాగతి. శరణాగతి సిద్ధాంతము కలియుగమునందు అంత ప్రాచుర్యాన్ని పొందడానికి కారణం గజేంద్ర మోక్షాన్నే తీసుకొచ్చి అన్ని మాటలు ప్రవచనం ఎందుకు చేస్తుంటారో తెలుసా భాగవతంలో? సంపూర్ణ శరణాగతి, సంపూర్ణ శరణాగతి గజేంద్ర మోక్షం. ఆఖరికి తనేమీ యుద్ధం చెయ్యలేని స్థితిలోకి వెళ్ళిపోయిన పరిస్థితులలో అప్పుడు శరణాగతి చేశాడు. అప్పటి వరకు తనకి ఓపిక ఉన్నన్నాళ్ళు ఇన్ని ఇన్ని కోట్ల మంది ఆడ ఏనుగులకి దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి మద్దానాంభ పరిపుష్ట చందన లతాంత ఛాయలందుండలేక నీరాశ ఇటేల వచ్చితి భయం విట్లోకదే ఈశ్వర అన్నాడు. ఏమి అహంకారం ఆ పద్యం! దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి పది లక్షల కోట్ల ఆర ఏనుగులకు భర్తని, ఏమిటి నా ప్రారబ్ధం అన్నాడు. ఆఖరికి శరణాగతి దగ్గరికి వస్తే కలుగడే నా పాలి కలిమి సందేహింప కలిమిలే ములులేక కలుగువాడు నా కడ్డబడరాడెనలిన సాధువుల చేబడిడి సాధువుల కడ్డుపడివాడు అంటూ తన అవస్థ చెప్పుకున్నాడు. నేనిప్పుడేం చేయలేను, ఇంకా నువ్వే దిక్కు, నీవే తప్ప ఇతప్పరం బెరుగ మన్నింపందగుందీనునిన్. పరిగెత్తుకొచ్చాడా రాలేదా? వచ్చేశాడంతే పరమేశ్వరుడు. శరణాగతి ప్రధానముగా కలియుగమునందు అన్వయం. అటువంటి కలియుగంలో శ్రీ మహావిష్ణువు కూడా అవతార స్వీకారం చేసి వచ్చేయడం తేలికే, ఆయనకేం పెద్ద విశేషం కాదు. అవతారము అంటే ఒకటేనండి. అవతారము అన్న మాట మీకు బాగా అర్థమవ్వాలంటే ఎక్కడ అర్థమవుతుందో తెలుసా? మధ్యాహ్నం పన్నెండు గంటల వేళ పద్మావతి అమ్మవారి గుడి పక్కన ఉన్నటువంటి సూర్యనారాయణమూర్తి దేవాలయంలో దర్శనం చేసుకుంటే అవతారం అన్న మాట ఏమిటో మీకు అర్థమవుతుంది.
మధ్యాహ్నం పన్నెండు గంటల వేళ మీరు లోపల ఏ సూర్యనారాయణమూర్తిని చూస్తున్నారో ఆయనే ఉన్నాడు ఆకాశంలో. మూర్తి దర్శనం ఎందుకు? ఇలా తలెత్తి చూడలేరేమిటి? దుర్నిరీక్ష్యమై మాంసనేత్రము చేత చూడబడడానికి అవకాశము లేనంత తేజస్సుతో వెలిగిపోతున్న పరమాత్మ మీ మాంసనేత్రము చేత చూడబడడానికి వీలైనంత దగ్గరగా దిగొచ్చేసి అక్కడ నిలబడితే మీరు చూడగలిగినటువంటి లక్షణము అభివ్యక్తమైతే దానికి అవతారమని పేరు.